ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇది నా హృదయ స్పందన వినగలుగుతావా? అమ్మా నీ బాబాని నీతో మాట్లాడడానికే వచ్చాను, నిర్లక్ష్యం చేసి నన్ను వెనక్కి పంపకమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను ఎంతో కష్టమైన సందర్భంలో, కష్టమైన స్థానంలో ఉన్నప్పుడు ఈ గురువుగారు చేసిన పూజల వల్ల నా కష్టం నుంచి నేను బయటపడి ఈ రోజున నేను సంతోషంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను అంటే కనుక దానికి ఒకే ఒక్క కారణం ఈ గురువుగారండి. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు నిండాలి అన్న ఉద్దేశంతో ఈ గురువుగారి గురించి నేను పదే పదే చెప్తున్నానండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండవచ్చు, కానీ మీరు ఆశించిన మార్పులు, ఎదురు చూసిన మార్పులు మీ జీవితాలలో జరిగి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ అస్సలు అలా నిరాశ అయితే ఉండదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, ఇది నా హృదయ స్పందన వినగలుగుతావు కదూ? అమ్మా, నీ బాబాని నీతో మాట్లాడడానికే వచ్చాను. బిడ్డా, నీ మనసులో బాధ తెలియంది కాదు. ఒక విషయం గురించి ఇన్ని రోజులు కూడా ఆలోచిస్తూ ఉన్నావు. అయ్యో బాబా, ఇటు నుంచైనా కూడా నాకు అదృష్టాన్ని అందించలేకపోయావా బాబా, నేను అంత పాపం ఏం చేశాను బాబా అని చెప్పి కుమిలిపోతూ ఉన్నావు. ఒక బిడ్డ, అది నా బిడ్డ బాధపడుతూ ఉంటే నేను ఎలా సంతోషంగా ఉంటాను, ఎలా ఆనందంగా ఉంటాను? మరి నా బిడ్డ కష్టం తీరినప్పుడే కదా తల్లి ఈ తండ్రి సంతోషంతో ఆనందంగా చిందులు వేసేది. మరి నా బిడ్డ సంతోషంగా ఉంచడం కోసం ఎన్ని రకాలైన ప్రయత్నాలైనా చేస్తూ ఉంటాను. నీ కర్మానుసారంగా నువ్వు అనుభవిస్తున్న ఈ యొక్క కర్మకు, ఈ యొక్క బాధకు కారణమేంటో ఈ రోజున నీకు నేను వివరించి చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. ఈ చిన్న కథని కనుక నేను నీకు పూర్తిగా వివరించగలిగితే నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివేనమ్మా. ఎందుకంటే అసలు దేని గురించి నువ్వు ఇన్ని రోజులు చింతిస్తున్నావో ఈ కథను విను, నువ్వు పూర్తిగా అర్థం చేసుకుంటావు అని చెప్పి ఆశిస్తున్నాను. ఒక ఊరిలో రామాంజనేయులు, సుజాత అని చెప్పి దంపతులు ఉండేవారు. వారిద్దరూ కూడా బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా కూడా రామాంజనేయులకు అంత పాండిత్యం కానీ, మంత్రాలు కానీ, ఇక ఉపన్యాసాలు ఇవ్వడం కానీ ఇటువంటివేవి కూడా అంతగా ఆయనకు వచ్చేవి కాదనమాట. అయితే చాలా కష్టపడి జీవితంలో అలా అలా ముందుకు వెళ్ళిపోతున్నాడనమాట. పెళ్ళయి 5 సంవత్సరాలు అవుతుంది, అయినా కూడా సంతానం లేదు. సంతానం కోసం తిరగని గుడి కూడా లేదనమాట. ఎన్నో గుళ్ళు తిరిగాడు, ఎన్నో నోములు నోచారు, ఎన్నో మొక్కులు మొక్కుకున్నారు. అయితే ఒకరోజు ఒక గురువుగారి దగ్గరికి వెళ్తారనమాట. వెళ్తే భార్యను తీసుకుని వెళ్లకుండా రామాంజనేయులు ఒక్కడే వెళ్తాడు. ఇక రామాంజనేయులకు ఆ గురువు ఏం చెప్తారు అంటే కనుక, సరిగ్గా నెల రోజుల్లో మీ ఆవిడ నెల తప్పుతుంది. మీ ఆవిడకు 9 నెలలు నిండేసరికి పండంటి మగబిడ్డ కలుగుతాడు. నువ్వు ఆ బిడ్డను కనుక కనిన వెంటనే నువ్వు నా చేతిలో పెడతావా అని చెప్పి మాట తీసుకుంటాడనమాట. నాకు బిడ్డలు పుట్టాలే కానీ నేను ఖచ్చితంగా మీ చేతిలోనే పెడతాను అని చెప్పి రామాంజనేయులు ఆ గురువుకి మాట ఇచ్చి వచ్చేస్తాడు. ఇక ఇంటికి వెళ్ళి జరిగిందంతా కూడా భార్యకు చెప్తాడు రామాంజనేయులు. ఇక భార్య కూడా సరేనని చెప్పి ఒప్పుకుంటుంది. ఎందుకంటే కనుక మొదట కన్న బిడ్డను గురువుగారికి ఇవ్వాలి అంటే కొంచెం బాధగా అనిపించినా కూడా ఆ మాట విన్న తర్వాత, కానీ గురువుగారు అంటే కనుక చక్కటి విద్యాబోధన ఉంటుంది, మంచి సంస్కారం ఉంటుంది, ఎలా ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాలో తెలిసి ఉంటుంది. ఇన్నిటి విద్యాబుద్ధులు అనేవి నా బిడ్డకు పుట్టుకతోనే లభించడం నిజంగా నా అదృష్టం. నా బిడ్డను గురువుగారికి ఇవ్వడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి రామాంజనేయుల భార్య కూడా నిర్ణయించుకుంటుందన్నమాట. ఇక అన్నమాట ప్రకారమే సరిగ్గా నెల రోజులు దాటిన తర్వాత రామాంజనేయుల భార్య నెల తప్పుతుందన్నమాట. నెల తప్పిన తర్వాత ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఇక సరిగ్గా చూసుకుంటూ ఉండగానే నెలలు కూడా నిండిపోతాయి. ఇక నెలలు నిండిపోయిన తర్వాత 9 నెలలు గడిచిన తర్వాత పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది తను. అయితే ఇక కొన్ని రోజులు ఎంతో ప్రేమగా పెంచుకుంటూ ఉంటారు ఆ బిడ్డను. ఇక గురువుగారు అన్న మాట గుర్తుకు వస్తుంది రామాంజనేయులకు. ఇక గురువుగారికి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలి అని చెప్పి కొంచెం కష్టంగా అనిపించిన, పురుట్లో బిడ్డను తీసుకువెళ్తున్నానే అనిపించినా కూడా ఇక నా బిడ్డ భవిష్యత్తు కోసం ఇది చెయ్యక తప్పదు, ఇచ్చిన మాట నిలబెట్టుకుని తీరాల్సిందే అన్న ఉద్దేశంతో ఇక బిడ్డను తీసుకొని భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆశ్రమానికి బయలుదేరతారు. ఇక బయలుదేరిన తర్వాత ఆశ్రమంలో గురువుగారు ఆ బిడ్డను తీసుకొని గురువుగారిని బిడ్డను చక్కగా పరిశీలించి ఒక గుంటను తవ్వించి ఆ గుంటలో తన తల్లిదండ్రుల కళ్ళ ముందలే బిడ్డను పూడ్చి పెడతాడు. ఇలా ఎందుకు పూడ్చిపెట్టారో అర్థం కాలేదు. కానీ ప్రశ్న వేయడానికి రామాంజనేయులకు ధైర్యం చాలలేదు. ఎందుకంటే అన్నీ తెలిసి సర్వం తెలిసిన గురువుగారు ఒకవేళ కోపం వస్తే ఏమన్నా శపిస్తారేమో అని చెప్పి నోటి వరకు వచ్చిన మాటని కూడా వెనక్కి లాక్కుంటాడు. దీని వెనక ఏదో ఆంతర్యం ఉండే ఉంటుందిలే అని చెప్పి అనుకుంటాడనమాట. ఇక తరువాత భార్యాభర్తలు ఇద్దరూ కూడా వెళ్ళిపోబోతుంటే గురువుగారు వెనక్కి పిలిచి, మళ్ళీ సరిగ్గా 6 నెలలు నిండిన తర్వాత మీ ఆవిడ మళ్ళీ నెల తప్పుతుంది. తరువాత 9 నెలలు నిండిన తర్వాత మళ్ళీ 12 మగబిడ్డకు జన్మనిస్తుంది. ఆ బిడ్డను తీసుకొని మళ్ళీ నా దగ్గరికి రా, ఈసారి నువ్వు భయపడినట్లుగా ఏమీ జరగదు అని చెప్పి పంపిస్తాడనమాట. ఇక సరేనని చెప్పి మళ్ళీ మాట ఇచ్చి రామాంజనేయులు భార్య ఇద్దరూ కూడా కలిసి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళి జరిగిందంతా కూడా తలుచుకొని చాలా బాధపడిపోతారు. పురుట్లో బిడ్డను అనవసరంగా తీసుకొని వెళ్ళి ఇచ్చామే అని చెప్పి చాలా ఏడుస్తారనమాట. బిడ్డను తలుచుకొని కొన్ని రోజులు కుమిలిపోతారు ఇద్దరూ కూడా. ఇక సరేనని చెప్పి చేసేదేమీ లేక పరిస్థితులకు తగ్గట్లుగా నడుచుకోవాలి కదా అని చెప్పి అనుకొని ఇద్దరూ కూడా ఇక మామూలుగా ఉండడం ప్రారంభిస్తారు. ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇక గురువుగారు చెప్పినట్లుగానే 6 నెలలు దాటిన తర్వాత మళ్ళీ తను నెల తప్పుతుందనమాట. నెల తప్పిన తర్వాత సరిగ్గా 9 నెలలు చూస్తూ చూస్తూ ఉండంగానే గడిచిపోతాయి. 9 నెలలు నిండిన తర్వాత మళ్ళీ 12 మగబిడ్డకు జన్మనిస్తుంది తను. ఇక మగబిడ్డ జన్మనిచ్చిన తర్వాత ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా బిడ్డను ఇవ్వను నేను అని చెప్పి ఆ తల్లి మొహానే భర్తకు చెప్పేస్తుంది. అయితే రామాంజనేయులు ఎలాగైనా కానీ తన భార్యను ఒప్పించాలి అనుకుంటాడు. ఎందుకంటే ఏ కారణం లేకుండా గురువుగారు ఇటువంటి పని చెయ్యరు. ఏదో కారణం ఖచ్చితంగా ఉండే తీరుతుంది. మొదటి బిడ్డను అలా చేశారు కదా అని చెప్పి రెండవ బిడ్డను కూడా చేస్తారు అనుకుంటే ఎలా చెప్పు? నువ్వు ఏమీ కంగారు పడవద్దు, మన రెండవ బిడ్డని అలా ఏమీ గురువుగారు చెయ్యరు అని చెప్పి ఏదో ఒకటి నచ్చ చెప్పి భార్యను తీసుకొని ఆశ్రమం దగ్గరికి వెళ్తాడు రామాంజనేయులు. వెళ్ళిన తర్వాత బిడ్డను ఆ యొక్క గురువుగారి చేతిలో పెడతాడు రామాంజనేయులు. బిడ్డను పైనుంచి కింద వరకు ఎగాదిగా చూసి తన నుదుటి మీదను రాతను చదువుతున్నట్లుగా చూసినట్లుగా చూసి మళ్ళీ ఆ బిడ్డ అంటే సరిగ్గా సంవత్సరంన్నర క్రితం ఏ బిడ్డని ఎక్కడైతే పూడ్చిపెట్టారో అక్కడే పక్కన మరొక చిన్న గొయ్యిని తవ్వి ఆ గోతిలో ఈ రెండవ బిడ్డను కూడా పెట్టి సజీవ దహనం అనేది చేసేస్తారనమాట. అంటే పూడ్చిపెట్టేస్తారనమాట. ఇక ఇదంతా చూసి అక్కడే గుండెలు పగిలేలా ఏడుస్తుంది తల్లి. కానీ రామాంజనేయులు కొంచెం గుండె నిబ్బరం చేసుకొని అలా నిలబడిపోతాడనమాట. ఇక తర్వాత మళ్ళీ ఆ గురువుగారితో ఎందుకు ఇలా చేసుంటారు, ఏదో ఆంతర్యం ఉండే ఉంటుందిలే అని చెప్పి మళ్ళీ మనసుకు నచ్చ చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అక్కడి నుంచి వెళ్ళిపోయే ముందు మళ్ళీ గురువుగారు పిలిచి సరిగ్గా మళ్ళీ 11 నెలలు నిండిన తర్వాత మీ ఆవిడ నెల తప్పుతుంది, మళ్ళీ ఈసారి పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది, ఆ బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికే తీసుకురా అని చెప్పి చెప్తాడనమాట. ఇక చెప్పిన తర్వాత సరేనని చెప్పి అంగీకరించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ 11 నెలలు గడుస్తుంది. 11 నెలలు గడిచిన తర్వాత నెల తప్పుతుంది. మళ్ళీ 9 నెలలు నిండిన తర్వాత పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది. ఈసారి భార్యాభర్తలు ఇద్దరూ కూడా అనుకుంటారు, గురువుగారి మీద చాలా కోపం వస్తుంది. తన ఇద్దరు బిడ్డల్ని కూడా పొట్టన పెట్టుకున్న ఆ గురువు గారి మీద అసహ్యం వేస్తుందన్నమాట. ఇక గురువుగారి దగ్గరికి వెళ్ళకూడదు, మనకి బిడ్డ పుట్టిన సంగతి కూడా అతనికి తెలియదు కాబట్టి మనం ఏదన్నా ఊరు వెళ్ళి అక్కడ మన బిడ్డతోటి సంతోషంగా బ్రతుకుదాము అని చెప్పి నిర్ణయించుకుంటారు వాళ్ళిద్దరూ. ఇక సరేనని చెప్పి ఊరు వెళ్దాము అని చెప్పి అన్ని సిద్ధపరుచుకున్న సమయంలో స్వయంగా గురువుగారే వారింటికి వస్తారు. బిడ్డను చూసి ఆ బిడ్డ చాలా నవ్వుకొని ఈ బిడ్డ వల్ల నీ యొక్క జాతకమే మారుతుంది అని చెప్పి చెప్తాడనమాట. ఇక మిగతా ఇద్దరు బిడ్డలను ఎందుకు నేను అలా చేయవలసి వచ్చింది, నా మీద తల్లిదండ్రులుగా మీకు చాలా కోపం సర్వసాధారణం, ఎందుకంటే పురిట్లో బిడ్డలను నేను అలా చేశాను కాబట్టి. ఎందుకంటే ఆ బిడ్డలు కనుక బ్రతికి ఉంటే అందులో మొదటి బిడ్డ పూర్వజన్మలో నువ్వు ఎన్నో పాపాలు చేసి అతనికి అప్పుల పాలయ్యి బాకీ పడ్డావు. ఈ జన్మలో నీ దగ్గర నుంచి ఆ అప్పులన్నీ గుంజుకోవడానికే ఆ బిడ్డ జన్మించాడు. ఇక రెండవ బిడ్డ, ఏ బిడ్డ అయితే రెండవ బిడ్డగా జన్మించాడో ఆ బిడ్డకు నువ్వు ఎంతో అన్యాయం చేశావు పోయిన జన్మలో. ఆ అన్యాయం అంతా నీకు ఈ జన్మలో చేయడానికే నీకు బిడ్డగా జన్మించాడు. పోయిన జన్మలో పూర్వజన్మలో చేసిన పాప పుణ్యాల కర్మ ఫలితాలు అనేవి ఈ జన్మలో బిడ్డల రూపంలోనూ, తోబుట్టువుల రూపంలోనూ, భర్త రూపంలోనూ, భార్య రూపంలోనూ ఇలా జన్మిస్తూ ఉంటారు. కనుక ఆ ఇద్దరు బిడ్డల్ని నేను పూడ్చిపెట్టడం వల్ల నీకు భవిష్యత్తులో ఎన్నో కష్టాల నుంచి నువ్వు బయటపడ్డావు. అందుకనే దీని వెనుక ఉన్న ఆంతర్యం ఇదే, దీని కారణం చేతనే నీ ఇద్దరు బిడ్డల్ని నేను సజీవ దహనం చేశాను అని చెప్పి చెప్పగా ఇక అతనికి అంతా కూడా అర్థమవుతుంది.
అర్థమయ్యి ఈ మూడవ బిడ్డ వల్ల మాత్రం మీరిద్దరూ కూడా సుఖపడతారు, మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. ఈ మూడవ బిడ్డకు తల్లిదండ్రుల మీద ప్రేమ చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా గౌరవంగా చూసుకుంటాడు. అంతేకాకుండా సమాజంలో మీ యొక్క పేరుని నిలబెడతారు, మీ యొక్క పరువు ప్రతిష్టలను నిలబెడతాడు, మీకంటూ ఒక గుర్తింపును తీసుకొచ్చి పెడతాడు. ఈ బిడ్డ వల్ల మీకు ఎటువంటి హాని అనేది జరగదు అని చెప్పి గురువుగారు చెప్పడంతో చాలా సంతోషపడతారనమాట. ఇక గురువుగారు ముగ్గురిని అంటే తల్లిని, తండ్రిని, బిడ్డని ముగ్గురిని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి కథ అంతా విన్న తర్వాత నీకు ఇప్పుడు నా హృదయ స్పందన నీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఇప్పుడు ప్రతిరోజు కూడా నువ్వు నీ బిడ్డల గురించి అనుకున్న మాటలేంటో నీకు అర్థమయ్యే ఉంటాయి కదా. అయితే ఇక్కడ నువ్వు ఎటువంటి తప్పు చేయొద్దమ్మా, ఎందుకంటే నీ బిడ్డలు నువ్వు చెప్పిన మాట వినడం లేదు అని చెప్పి, చిన్న వయసులోనే నీ మీద ప్రేమను చూపించడం లేదు అని చెప్పి, నీకు ఆరోగ్యం సరిగా బాగాలేకపోతే బిడ్డలు ఏ రకంగా కూడా నిన్ను పట్టించుకోవడం లేదు అని చెప్పి, అదేవిధంగా బిడ్డలు వారి యొక్క స్వార్థాన్ని వారు ఆలోచించుకొని తల్లి తండ్రి అని చెప్పి ప్రేమ లేకుండా ఉంటున్నారే అని చెప్పి ఇప్పుడే చూసుకోవడం లేదు, ఇక పెద్దయిన తర్వాత పిల్లలకి అసలు మేము కనిపిస్తామా, తల్లిదండ్రులుగా మాకు విలువనిస్తారా, మాకు గౌరవాన్ని ఇస్తారా, మమ్మల్ని చూసుకుంటారా అని చెప్పి ఇలా ఎన్నో రకాల సమస్యలు అనేవి నీ మనసులో అతలాకుతలంగా తిరుగుతూ ఉన్నాయి. అసలు నీ భవిష్యత్తును నువ్వు తలుచుకొని ప్రతిరోజు కూడా భయపడుతూ ఉన్నావు. బిడ్డలు నీకు ఎదురు తిరిగినప్పుడల్లా నీ కళ్ళల్లో నీళ్లు అనేవి కారుతూ ఉన్నాయి. నాకు భవిష్యత్తులో నా భర్త తోడు అనేది నాకు కొంచెం అంతంత మాత్రంగానే ఉంటుంది, తను కూడా నన్ను అంతగా అర్థం చేసుకోరు. కానీ ఇప్పుడు బిడ్డలు కూడా నాకు ఎదురు తిరిగి మాట్లాడుతున్నారు, నా మీద శ్రద్ధను చూపించడం లేదు. అమ్మా నొప్పిగా ఉందమ్మా, ఒంట్లో బాగోలేదమ్మా అని అంటే వాళ్ళు నన్ను ఏ మాత్రం కూడా అర్థం చేసుకోవడం లేదు. నిజంగా నేను ఎంతో కష్టపడి ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న నా బిడ్డలకు నా మీద ఎటువంటి ప్రేమ లేదు అని చెప్పి తెలిసినప్పటి నుంచి నాకు చాలా దిగులుగా ఉంది అని చెప్పి ఎన్నో రకాలుగా నువ్వు మనసులో ఆలోచించుకొని ఆలోచించుకొని దిగులు పడుతూ ఉన్నావు. తల్లి, వీటన్నింటికీ కూడా కారణం పూర్వజన్మలో చేసిన పాప పుణ్యాల ఫలితమే. కాబట్టి నువ్వు ఏ మాత్రం కూడా ఆందోళన చెందవద్దు. నీ బిడ్డలలో ఒక గొప్ప మార్పును తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. నీ బిడ్డలకి నువ్వు మంచి చెడు మధ్య తేడాను నేర్పించు, కష్టం విలువను నేర్పించు, డబ్బు యొక్క విలువను నేర్పించు, పెద్దల పట్ల గౌరవాన్ని నేర్పించు, చిన్నల పట్ల ప్రేమను నేర్పించు, చదువు యొక్క విలువను నేర్పించు, చదువు ఎంతటి వరకు తీసుకుని వెళ్తుంది, చదువు ఉంటే ఎంత గొప్ప స్థాయిలో నిలబడతారో నేర్పించు, తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలో నేర్పించు, తల్లిదండ్రులు చూసుకొని వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో నేర్పించు. అవసరమైతే ఈ వీడియోను కూడా వినిపించు. ఎందుకంటే బిడ్డ అనేది ఖచ్చితంగా మారుతుంది. కాబట్టి మొక్కలో ఉన్నప్పుడే పిల్లలకు మంచినీళ్ళు పోసి మొక్కను ఎంత జాగ్రత్తగా పెంచుకుంటామో మంచి మాటలతోటి, మంచి అలవాట్లతోటి, మంచి బుద్ధులతోటి పిల్లలను ప్రేమగా పెంచుకోవాలి. చాలామంది తల్లులు తండ్రులు చేస్తున్న తప్పేంటి అంటే కనుక తమ బిడ్డలు ఎక్కడ కష్టపడతారు అని చెప్పి ఏ చిన్న కష్టం కూడా బిడ్డలకు తెలియకుండా కష్టాలన్నీ వీరుపడి సుఖాలు పిల్లలు అనుభవించేలా చేస్తూ ఉన్నారు. కానీ అది ఎంత మాత్రము కూడా సరైనది కాదు తల్లి. ఎందుకంటే బిడ్డలకి కష్టం యొక్క విలువ తెలియాలి, అప్పుడే సుఖం యొక్క విలువ వాళ్ళకి తెలుస్తుంది. ఎంత కష్టపడితే ఒక రూపాయి వస్తుంది అని చెప్పి పిల్లలకు అర్థమయ్యేటట్లుగా నేర్పించాలి. చిన్న చిన్న వంటలు పిల్లలకు నేర్పించాలి. పనులు చేస్తున్నప్పుడు తల్లిదండ్రులకు ఏ విధంగా సహాయపడాలి అని చెప్పి నేర్పించాలి. కష్టంలో ఉన్న వ్యక్తికి ఏ రకమైన మాటలు మాట్లాడితే ఓదార్పు దొరుకుతుందో నేర్పించాలి. పిల్లలకి కష్టం, సుఖం, నష్టం, దుఃఖం, లాభం అన్నీ కూడా నేర్పించాలి తల్లి. అప్పుడే వారు సమాజంలో బ్రతకడానికి వాళ్ళకంటూ ఒక పునాది వేసిన వాళ్ళు తల్లిదండ్రులుగా మీరు మారతారు. కాబట్టి నీ యొక్క బిడ్డల గురించి నువ్వు ఈ మాత్రం శ్రద్ధను తీసుకుంటే చాలమ్మా. ఎందుకంటే వారి భవిష్యత్తు అనేది రేపటి రోజున చాలా బ్రహ్మాండంగా ఉండబోతోంది. నువ్వు అనుకున్న దానికంటే కూడా రెట్టింపు సంతోషంగా వాళ్ళు ఉండబోతున్నారు. నువ్వు పడిన దిగులులో ఏ ఒక్క వంతు కూడా వాళ్ళు పడరు అని చెప్పి నువ్వు తెలుసుకో. నీ బిడ్డల గురించి నువ్వు ఎటువంటి ఆలోచనలు కూడా చేయాల్సిన అవసరం లేదు. అంతా కూడా మంచే జరుగుతుంది, అంతా కూడా శుభమే జరుగుతుంది. నువ్వు దీని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వారి వల్ల నీకు వస్తున్న కష్టం కానీ, నష్టం కానీ, దుఃఖం కానీ మొత్తం తాత్కాలికమే. ఈ తాత్కాలికమైన కష్టాలను చూసి ఇవే శాశ్వతం అని చెప్పి నువ్వు అనుకోవద్దు తల్లి. ఈ తాత్కాలికమైన కష్టాలు కూడా పూర్వజన్మలో నువ్వు తెలుసో తెలియకో చేసిన పాప పుణ్యాల కర్మ ఫలితం అని చెప్పి నువ్వు గ్రహించు తల్లి, చాలు, అంతా సర్దుకుంటుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మీ అందరికీ కూడా నచ్చింది కదా, అర్థమైంది కదా. ప్లీజ్ అండి, నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. టైప్ చేయడం కనుక మీకు రాకపోతే ఒక చిన్న లవ్ సింబల్ కానీ, ఒక చిన్న లైక్ సింబల్ కానీ కామెంట్ సెక్షన్లో పెట్టేసి వెళ్ళండి. మరి కొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్లోకి వస్తే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.